దానివల్ల కాలా కలుగుతుంది అవ్వాలి దానివల్ల ఎక్కడ మనం హైవే దానివల్ల ఉంటాము ఒకవేళ మాకు దొరికినట్టయితే దాని దానివల్ల గంజాయి ట్రాన్స్పోర్టేషన్లో కానీ గంజాయి వాటర్ కానీ ఉన్న గవర్నమెంట్ కానీ ఇంతకున్న గవర్నమెంట్ కానీ చాలా స్ట్రిప్ట్ గా యాక్షన్స్ ఇంప్లిమెంటేషన్ మద్దతు చేయాలి పేపర్ రెట్టిలో కూర్చున్నాడు కలిగి అయిపోతున్నా ఎంతవరకు గవర్నమెంట్ కానీ పోలీసు ఒక్కసారి దొరికినకుంటే మీ లైఫ్ దేనికి పండుగ ఈవెన్ పెట్రోల్ పంప పెట్రోల్ వరకు పండ్ దాంట్లో పోలీసులు తప్పకరియాలి ఎన్వర్సుకరి లాలీ డపార్ట్మెంట్ పోలీసులు ఇవ్వాలి ఎన్వర్స్ ఒక్కసారి ఇన్వాల్వ్ అయితే మీ లైఫ్ దుర్భరం అయిపోతుంది దానికి పైన అక్కడ దాని మీరు జోలికి పోకండి గంజాయి కానీ మత్స్ట జోలికి అక్కడ పోకండి మీరు ఒక్క మాట ఈ మాట పది మందికి చెప్పి మీరు అవేర్నెస్ చేస్తే దానివల్ల సమాజానికి ఇంత మేరకు మాకు ఎందుకు లేదు మేము వెళ్ళిపోతాం మాకు అవసరం లేదు మాట్లాడి టైం చేసి వీళ్ళందరూ పట్టుకొని చెప్తున్నారంటే దాని నియంత్రణ జరుగుతుంది దీని దీనివల్ల ఒక్కరు మాట్లా ఒక్కరు అవేర్నెస్ వచ్చినా కూడా

మీకు మీ వర్కింగ్ ప్లేస్లో కానీ అంటే వర్కింగ్ ప్లేస్ అంటే మీ కాలేజ్లో కానీ లేకపోతే మీద కానీ పక్కాల్లో కానీ ఎక్కడైనా ఎవరు ఎవరినెంట్ నా ఏ కానీ వాళ్ళ నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఏమున్న కాలేయండి మీరు నా నెంబర్ కావకపోతే నా నంబర్ నోట్ చేసుకోండి ఆ నెంబర్ చూపిస్తాను ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఎయిట్ సెవెన్ బూ సిక్స్ వన్ టూ ఎయిట్ జీరో నైన్ ఇది టౌన్ పోలీస్ స్టేషన్ నెంబర్ ఇక్కడ ఎవరైతే ఇన్స్పెక్టర్ కాల్ చేస్తారో వాళ్ళ దగ్గర ఉందో టైం కాల్ చేయొచ్చు మీకు ఎక్కువ ఇబ్బంది ఉన్నా ఈ నెంబర్ కాల్ చేయండి బాగా ఉన్నా ఇంకా ఎవరి సైబర్ ఈ రెండే కాదు సీటింగ్ కాదు ఇంకేమైనా మేము మీడియా రెస్పడేదాము ఇవాళ కొద్దిగా లేట్ అయినా కూడా మా వాళ్ళు పంపిస్తాము మా తరఫున పోలీస్ తరఫునకి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ కూడా అందుబాటులో ఉంది సర్వీస్ చేసి ఆ సర్వీస్ రిప్లై చేసుకోండి మిస్యూట్ చేయకండి